క్రీస్తు ప్రభునందు పరిశుద్ధులైనటువంటి నా సహోదరి సహోదరులకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. మన తండ్రి అయినటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను ఈ యొక్క సమయాన్ని మనకిచ్చినందుకు. నిన్నటి దినాన హృదయం గురించి ఆలోచన చేయడం ప్రారంభించాం. హృదయం అంటే ఏంటి, హృదయం యొక్క స్థితి ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం ఆలోచన చేయాలని మనం అనుకున్నాం. అందులో భాగంగానే ఈ సమయం మందు హృదయం గురించినటువంటి ఆలోచన, హృదయము ఏ రీతిగా ఉంది, హృదయం యొక్క తలంపులు ఏ రీతిగా ఉన్నాయి, హృదయములో ఆలోచనలు ఏ రీతిగా పుడతాయి, ఎలాంటి ఆలోచనలు పుడతాయి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్కటిగా ఆలోచన చేద్దాం. ఎందుకంటే ప్రియమైనటువంటి వారలారా, హృదయం అనేది మన యొక్క ఆత్మలో భాగమే కాకుండా మనము ఏంటో ఇతరులకి చూపించడానికి అదే ముఖ్యం అన్నమాట. మనం ఏంటి అని తెలియాలంటే మన యొక్క హృదయంలో మంచి ఆలోచనలు పుడితే మంచివారు అని చూపిస్తుంది మన క్రియల ద్వారా, చెడు ఆలోచన పుడితే చెడ్డవారు అని చూపిస్తుంది మన క్రియల ద్వారా. కాబట్టి హృదయము అనేది మనిషికి స్టీరింగ్ లాంటిది. స్టీరింగ్ లాంటిదంటే డ్రైవింగ్ చేసేటువంటి ఒక వ్యక్తి తన యొక్క వాహనాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించాలన్నా, అతను ఎడమ చేతి వైపుకి వెళ్ళాలన్నా, కుడి చేతి వైపుకి వెళ్ళాలన్నా, యూటర్న్ తీసుకోవాలన్నా అతను నోటితో చెప్తే ఆ యొక్క వాహనం అనేది వెళ్ళదు. ఎలా వెళ్తుంది అంటే అతను తన చేతిలో ఉన్నటువంటి స్టీరింగ్ని లెఫ్ట్కి రైట్కి తిప్పుతూ స్ట్రైట్గా పట్టుకుంటూ ఉంటే మాత్రమే ఆ యొక్క వాహనము అనేది సక్రమైనటువంటి మార్గంలో వెళ్తుంది. అతను చేరాలనుకున్నటువంటి గమ్యాన్ని చేరుస్తుంది. వాహనానికి స్టీరింగ్ అలాంటిది ముఖ్యమైనటువంటిది, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదేవిధంగా మన యొక్క శరీరానికి కూడా హృదయం అనేటువంటిది స్టీరింగ్. మన యొక్క హృదయము ఏమి ఆలోచన చేస్తుందో, మన యొక్క హృదయము ఏమైతే చేయాలని నిర్ణయం తీసుకుంటుందో దానిని యొక్క శరీరం తీస్తుంది, శరీరం చేస్తుంది. ఎందుకంటే మన యొక్క హృదయంలో పుట్టినటువంటి ఆలోచనలు చాలా ఎక్కువ ఆలోచనలు పుడతాయి. ఏం పుడతాయి? చాలా ఎక్కువ ఆలోచనలు పుడతాయి అనేటువంటిది మన పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకోవచ్చు. సామెతలు 19:21 చదువుతాం చూడండి.
నరుని హృదయముల ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానం స్థిరము. మనుషుని యొక్క హృదయములో ఆలోచనలు అనేకం పుడతాయి. ఒకటి కాదు, రెండు కాదండి, అనేకం పుడతాయి. మనం వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని, మాట్లాడుతున్నప్పుడు కొన్ని, నిలుచుకున్నప్పుడు కొన్ని, వర్క్ చేసేటప్పుడు కొన్ని, ప్రార్థన చేసేటప్పుడు అప్పుడు కొన్ని, వాక్యం చదివేటప్పుడు కొన్ని, ఇతరులతో మాట్లాడేటప్పుడు కొన్ని, ఇలా అనేక రకాలైన ప్రతి సందర్భంలో హృదయము పరిపరి విధాలుగా ఆలోచన చేస్తుంది. అది చేసినటువంటి ఆలోచన సక్రమమైనదైతే మనము మంచివారిగా పేరు తెచ్చుకుంటాం లోకంలో. అది చేసేటువంటి ఆలోచనలు చెడ్డవైతే మనము మనుషుల ఎదుట ఈ యొక్క లోకంలో చెడు మనుషులుగా గుర్తింపు పొందుతాం. కాబట్టి నేను మీతో అన్నాను, శరీరానికి హృదయం అనేది స్టీరింగ్ లాంటిది అనేసి నేను మీతో దాన్ని ఎగ్జాంపుల్గా నేను మీకు తెలియజేశాను అన్నమాట. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ యొక్క సామెతల్లో 21వ వచనం, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములు పుడతాయి. ఎన్ని పుడతాయి? అనేకములు పుడతాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఈ విషయం వింటున్న మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకంటే మనము ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు, లేదు నిద్రలో కూడా కలలో అంటారు కదా, అట్లా మన యొక్క హృదయం ఏది ఆలోచన చేస్తుందో అవే మన ముందు మెదులుతూ ఉంటే మనం చేస్తూ ఉంటాం. అయితే ఆ యొక్క ఆలోచనలు మామూలు ఆలోచన అయితే సంతోషమే, కొన్నిటిని మనం కనిపెట్టచ్చు, ఇతరులు కూడా ఈజీగా ఐడెంటిఫై చేస్తారు అతని ప్రవర్తన బట్టి, ఓహో ఇదో ఇతను ఈ రీతిగా ఆలోచన చేస్తున్నాడని ఎక్కువగా ఐడెంటిఫై చేస్తారు దగ్గరగా మనిషిని చూస్తున్నటువంటి వారు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథం ఆ యొక్క ఆలోచనల గురించి, హృదయంలో ఉన్న ఆలోచన గురించి మరొక విషయం తెలియజేస్తుంది. 20 అధ్యాయం 5వ వచనం చదివితే, నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, లోతు నీళ్ల వంటిది అంటే మీకు ఒక ఐడియా వచ్చిందని అనుకుంటాను. పాత రోజుల్లో చూస్తే, అంటే ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే, లేదా 40 సంవత్సరాలు వెనక్కి వెళ్తే, మాకు ముందు తరం బావి అనేది ఉండేదండి. ఇప్పట్లాగా బోర్లు కూడా చాలా తక్కువ, మోటార్లు ఉండేవి, ఊరికి ఒక్కటే ఉండి నీళ్ళు వచ్చేవి, లేదంటే హ్యాండ్ బోర్లు ఉండేవి. కానీ ఊరికి 1, 2 చాలా ఇంకా ఎక్కువగా 10, 20లో కూడా బావులు ఉండేవి, గిలకతో చేసేటువంటి వారు. ఆ యొక్క బావి ఎంత ఉందనే విషయం పైనుంచి నీరు చేదేటువంటి వారికి తెలియదు. అది తవ్విన వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. అంటే ఆ యొక్క బావిని ఏర్పాటు చేసినటువంటి వారికి మాత్రమే ఎంత లోతులో ఉంది అనేటువంటి విషయం తెలుస్తుంది, కానీ మిగిలిన వారికి తెలియదు.
మనకు తెలియని వేరే ఊరికి వెళ్ళాం. వేరే ఊరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి బావిలో అది ఎంత లోతుంది, ఆ నీళ్ళు ఎంతవరకు ఉన్నాయని మనం కనిపెట్టగలమా? మన ఊర్లో ఉందనుకోండి, మనకు తెలుసు, మన వాళ్ళు చెప్పారు, తవ్విన వాళ్ళు చెప్పారు, ఇన్ని అడుగులు లోతుంది అనేసి అని, 20, 30, 50, 100 అడుగులు లోతని. కానీ మనకు తెలియని ఊరికి వెళ్తే మనం ఐడెంటిఫై చేయలేం. ఆ బావి ఎన్ని అడుగులు లోతుందని తెలియదు మనకు. ఇంకా ఈ జనరేషన్కి అర్థం అవ్వాలంటే సముద్రం యొక్క లోతు ఎవరికైనా తెలుసా? ఎవ్వరికి తెలియదండి. ఏదైనా అందులోకి వెళ్ళడమే కానీ అందులోకి వెళ్ళి మరలా మనం వచ్చి ఇంత లోతుందని ఐడెంటిఫై చేయగలిగిన వారు ఎవరు లేరు. ఆనాడు ఉన్నటువంటి ఆ యొక్క బావి లోతు ఏ రీతిగా అయితే మానవులకు తెలియదో, ఈనాడు నీ యొక్క హృదయంలో ఉండే ఆలోచనలు కూడా ఏమై ఉన్నాయో ఎవరికి తెలియదు. అంటే అంత డెప్త్కు వెళ్ళి హృదయం ఆలోచన చేస్తుంది, అంత లోతుకు వెళ్ళి హృదయం ఆలోచన చేస్తుంది. నీ యొక్క హృదయ అంతరంగంలో ఉన్న ఆలోచనలు అంత లోతువి అనేటువంటి విషయాన్ని ఇక్కడ భక్తిపరుడైనటువంటి సొలొమోను గారు మనకు చాలా వివరంగా తెలియజేస్తూ ఉంటున్నారు. మనం లోతు నీళ్లు అని దీన్ని ఇంకొక రకంగా చెప్పాలంటే నేను మరొక వచనం చదువుతా చూడండి. దీన్ని ఇంకొక రకంగా మీకు ఇంకా అర్థమయ్యేలాగా సింపుల్గా చెప్పడానికి పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలోనికి వెళ్దాం. కీర్తన 64 తీస్తున్నాను, నేను చదువుతున్నా చూడండి. 64:6. వారు దుష్టక్రియలను తెలుసుకున్నట్టుకు ప్రయత్నింతురు, వెదకి వెదకి ఉపాయము స్థిరపరచుకుందరు, ప్రతి వాని హృదయాంతరంగము అగాధము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు ఈ యొక్క మాట చెప్తే క్లియర్గా అర్థమవుతుందనే దానికోసం నేను ఇప్పుడు ఈ యొక్క వచనాన్ని చూపిస్తున్నాను. మనిషి యొక్క హృదయ అంతరంగము అగాధము. అగాధం అంటే దాన్ని చూచిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎంత లోతుంటుందో ఎవరికి తెలియదు, ఎంతవరకు ఉంటుందో ఎవరికి తెలియదు. మనం దానిలోకి వెళ్ళగలమా అంటే తెలీదు, వెళ్ళి తిరిగి రాగలమంటే తెలీదు, ఏమి తెలీదు. అది అగాధము. అందుకే దాన్ని అగాధం అన్నారు. మనుషుని యొక్క హృదయం కూడా ఇదిగో అగాధముతో సమానంగా ఇక్కడ భక్తిపరుడు తెలియజేస్తూ ఉన్నారు. దావీదు గారు ఆయనే తెలియజేస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే హృదయాంతరంగము అగాధము. కాబట్టి అగాధములో ఏముంటాయనేటువంటి విషయాన్ని ఎవరు ఐడెంటిఫై చేయలేరు. దీన్ని ఈనాడు సర్వసాధారణంగా మీకు మన వాడుక భాషలో కొంచెం అర్థమవడానికి చెప్తాను. ఏంటంటే సముద్రపు యొక్క లోతునైనా తెలుసుకోవచ్చేమో కానీ మనిషి యొక్క ఆలోచన లోతు తెలుసుకోలేము అంటారు. ఎగ్జాంపుల్ చాలామంది మాట్లాడేటువంటి నానుడిది, అంటే ఒక సామెతలాగా. అంటే సముద్రం ఎంత లోతుందనేటువంటి విషయాన్ని మిషన్లు, పైపులు, సంథింగ్ సంథింగ్ ఏదో యూజ్ చేసి, టెక్నాలజీ యూజ్ చేసి అని కనుక్కోవచ్చేమో కానీ మనిషిని యొక్క హృదయ అంతరంగము ఎంత లోతుంది, ఏం ఆలోచిస్తుంది అనేటువంటి విషయాన్ని ఎవ్వరూ కనిపెట్టలేరు. అయితే అలాంటి హృదయ అంతరంగములో ఆలోచనలు ఎలాంటివి రూపుదిద్దుకుంటాయో నీకు తెలుసా? ఆలోచన చేసే మనిషికి మాత్రమే తెలుసు. ఆలోచన చేయడానికి ఆ హృదయం ప్రేరేపిస్తుంది కాబట్టి వారికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికి తెలియదు. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, ఇదిగో ఈనాడు నువ్వు నేను మనము ఇదిగో ఇలాంటి లోతు నీళ్ల కలిగినటువంటి బావి లాంటి స్థితిలో మన యొక్క హృదయపు ఆలోచన ఉందా? లేదా అగాధముతో కూడుకున్నటువంటి ఆలోచనలు మన యొక్క హృదయం చేస్తూ ఉందా అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. ఇవి దేవునికి అనుకూలమైనటువంటి ఆలోచన అయితే చాలా సంతోషము, మనం దేవుని రాజ్యాన్ని చేరుకుంటాము. దేవునికి వ్యతిరేకంగా సాతానికి లోబడడానికి, ఈ యొక్క లోకంలో నువ్వు పాపము చేయడానికి, పాపము చేస్తూ అనేక మంది దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోవడానికి, సాతానికి లోబడడానికి ఈ యొక్క ఆలోచనలు కారణమైతే దానివలన మనకు ఉపయోగం లేదు, మనం నరకానికి వెళ్తాము. కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళ మీకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈ సమయమందు హృదయములో ఆలోచనలు అనేకం పుడతాయి, కానీ అవన్నీ దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచనలుగా ఉండాలి, గ్రంథానికి అనుకూలమైనటువంటి ఆలోచనలుగా ఉండాలి. ఈ యొక్క విషయాన్ని మీరు ఆలోచన చేస్తారని మీకు ప్రేమతో తెలియజేస్తున్నాను. రేపటి దినాన హృదయము ఇంకొక విషయం ఇంకొక రీతిగా ఎలా ఆలోచన చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఆలోచించేద్దాం. అప్పటి వరకు దేవుడు మనల్ని అందరినీ కాచి కాపాడాలని ప్రార్థన చేస్తున్నాను. మీకు అందరికీ వందనాలు.